Sangolli Rayanna ఒక భారతీయ సైనిక నాయకుడు. బెలగావి జిల్లాలోని సంగొల్లిలో ఆగస్టు 15, 1798 సంవత్సరంలో జన్మించారు. అతని తండ్రి భరమప్ప రోగన్నవార్, అతని తల్లి కెంచవ్వ. 19వ శతాబ్దం ప్రారంభంలో బ్రిటిష్ వారు రాచరిక రాజ్యంగా పిలిచే అనేక ఇతర రాజ్యాల మాదిరిగానే కిత్తూరు చెన్నమ్మ పరిపాలించిన కిత్తూరు సైన్యంలో సీనియర్ కమాండర్గా ఆయన పనిచేశారు. 1824లో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క అపఖ్యాతి పాలైన లాప్స్ సిద్ధాంతానికి ప్రతిస్పందనగా చెన్నమ్మ బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీపై విఫలమైన తిరుగుబాటుకు నాయకత్వం వహించిన తర్వాత రాయన్న భారతదేశంలోని కంపెనీ పాలనను ప్రతిఘటించడం కొనసాగించాడు. ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారానికి వ్యతిరేకంగా మరొక తిరుగుబాటును నాయకత్వం వహించిన తర్వాత చివరికి ఆయనను బ్రిటిష్ వారు బంధించి జనవరి 26, 1831లో ఉరితీశారు. భారత స్వాతంత్రం కోసం ఆయన చాలా ముఖ్యమైన పాత్ర పోషించినందున ఆయన స్మారక విగ్రహాన్ని బెలగావిలోని సంగొల్లి గ్రామంలో నిర్మించారు. ఆయన జీవితం పైన కన్నడ భాషలో క్రాంతివీర sangolli rayanna 1967 సంవత్సరంలో, క్రాంతివీర sangolli rayanna 2012లో చిత్రాలు రూపొందించారు.